చేసుకుంటూ ఇక్కడ చెప్పాను.
క్లారిటీగా
Next next next
ఉమ్, చెప్పండి సార్.
మేమైతే ఆన్ చేసావా? మేమైతే కరీంనగర్ నుండి వచ్చాం స్వామి ఇక్కడికి.
very good.
అంటే చాలా రోజులు బట్టి మాకు కొన్ని వీడియోల ద్వారా మేము తెలుసుకున్నాం, ఇక్కడ అన్నీ జరుగుతున్నాయి, దేవుణ్ణి నిష్టతో పూజిస్తే ప్రతి ఒక్కటి ఆయనకి సాధ్యమైంది కాదు, ఏది లేదు అని ప్రతి ఒక్క వీడియోలో నేను చూస్తున్నాను.
Correct. అవును, ఏది లేదు. కరెక్ట్
మా వారు చెప్పారు నాకు,
కరెక్ట్
మాకు ఇలవేల్పు లక్ష్మీ నరసింహస్వామి,
లక్ష్మీనరసింహస్వామి ఇక
కరెక్ట్.
బాల ఉగ్ర నరసింహస్వామి వెలిసాడని చెప్పని అంటే ఈ
అవును
ఇక్కడ ఫలానా చోట ఫలానా చోట ఇలా జరుగుతుందంట,
మధ్యనే తెలిసింది.
అవును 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 అవును.
మనం కూడా వెళ్దాం అని మేము ఎప్పటి నుండో అనుకుంటున్నాము. మాకైతే ఇంకా ఈ రోజుకి ఆయన దర్శనం
కానీ భక్తుడు భగవంతుడే చెప్పాడు, ప్రచారం కూడా నేనే చేపిస్తాను భక్తులకి. వాళ్ళ కష్టాలు అక్కడ నన్ను నామస్మరణ చేస్తే అక్కడే కష్టం తీరుస్తాను, వచ్చేదానికి కూడా అన్నీ ఇచ్చి రప్పించుకుంటాను నేను నా భక్తులను పరమాత్ముడు చెప్పాడు. తర్వాత మన భక్తులు ఇచ్చే రూపాయితో గుడి నిర్మాణం జరుగుతుంది, రూపాయితో నిత్యాన్నదానం జరుగుతుంది భగవంతుడే చెప్పాడు. కాబట్టి ఇక్కడ దేవస్థానం వాళ్ళు కూడా, ఎర్రవర కమిటీ వాళ్ళు కూడా ఎవరు ఏ భక్తుల్ని రూపాయి అడగటం లేదు, అంతా స్వామివారే చూసుకుంటున్నారు. అయినా కష్టాలు తీరిన భక్తులు మేమే రోడ్లు వేపిస్తాము, మేమే ఛత్రాలు కట్టిస్తాము, మేమే సేవ చేసుకుంటామని వాళ్ళే వస్తున్నారు భక్తులు. విరాళాల రూపంలో కూడా రైస్ తీసుకొని వచ్చి ఇస్తున్నారు. ఆ విరాళాలు వచ్చిందే నిత్యాన్నదానంలో భగవంతుడు నడిపిస్తున్నారు.
ఇప్పుడు ఏ టైం నుండి ఏ టైం దాకా విరాళాలు రాస్తారు స్వామి ఇక్కడ?
పొద్దున ఆరు నుంచి సాయంత్రం ఎనిమిది వరకు విరాళాలు ఇవ్వచ్చు. ఐదు వేల వెయ్యి రూపాయలు పైన ఇచ్చిన వాళ్ళకి రిసిప్ట్ వస్తుంది. ఐదు వేల రూపాయల పైన ఇచ్చిన వాళ్ళకు రిసిప్ట్ రాసిస్తారు. మిగతా అంతా కూడా విరాళాల రూపంలో ఇక సేవకి ఉపయోగపడుతుంది. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా దేవస్థానంలో ప్రతి రూపాయి ఖర్చు పెట్టబడుతుంది. మీరు ఇచ్చే ప్రతి రూపాయి భక్తు భగవంతుడి కైంకర్యానికి వస్తుంది ఇక్కడ. అది.